మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఉదయకాలంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ వచనం. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగినట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించినాను, నా యొద్దకు మల్లుకొనుము. ప్రియమైన దేవుళ్ళారా, ఈ వాక్య భాగములు మనం గమనించినప్పుడు దేవుడు మన పాపములను ఏ రీతిగా దూరపరుస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. మంచు విడిపోనట్లుగా మన అతిక్రమములను, మబ్బు తొలగినట్లుగా పాపములను ఏ రీతిగా తుడిచివేసి పరిశుద్ధులుగా చేస్తున్నాడో ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కనుక పరిశుద్ధులుగా ఉండటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? కనుక మనం రక్షణ పొందినట్లు ఆయన తట్టు తిరిగితే ఆయన దగ్గర మనకు క్షమాపణ దొరుకుతుంది. పాపము నుండి విడుదల పొంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కనుక అట్టి జీవితాన్ని నువ్వు కోరుకున్నట్లయితే ప్రభు తట్టు తిరుగు, క్షమాపణ కొరకు వేడుకో. పరిశుద్ధంగా జీవిస్తే దేవుడు గొప్ప దీవెన నువ్వు పొందుకోగలవు. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.